హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ట్వంటీ సెకండ్ రోజు అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరిగిన రోజు వ్లాగ్ అండి. కొంచెం లేట్ అయింది. ఆ రోజు మేము ఎలా సింపుల్గా ఎలా చేసామనేది చెప్తాను. మార్నింగ్ అయితే కాలనీలో పూజ అయింది. ఇంకా అక్కడ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ శ్రీరామ్ జయరామ్ అనేసి చెప్పారు. ఇంకా అక్కడ భజన చేస్తూ అందరికీ ప్రసాదము ఇంకా వాళ్ళే అరేంజ్ చేశారు, అది డిస్ట్రిబ్యూట్ చేశాను. నేను మా హస్బెండ్ కూడా ఆ ప్రసాదం ఇవ్వడానికి హెల్ప్ చేశాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి లైవ్లో ఇంకా రాముని ప్రతిష్ట చూస్తూ కొంతసేపు భజన చేసుకున్నాము. మీరందరూ కూడా ఇలా లైవ్లో భజన చేసుకున్నారని అనుకుంటున్నాను. కానీ ఒక్కసారిగా ప్రపంచమంతా రామమయమైపోయినట్టు అనిపించింది. ఎవరు చూసినా రామనామమే, ఎక్కడ చూసినా ఆయన ఫోటోలే. అసలు ఈ విగ్రహం కూడా భలే కళగా అనిపించింది.
అభయరాముడిగా, కోదండరాముడిగా, బాలరాముడిగా, అద్భుత రాముడిగా, దివ్యరాముడిగా.
కళ్ళైతే నిజంగా ఒక మనిషి అక్కడ అలానే ఉన్నారా అన్నట్టు అనిపించింది. ప్రతి ఒక్కరు జెండాలు పెట్టుకోవడము అలా. మా కాలనీ వాళ్ళైతే చాలా బాగా పూజ చేశారండి. శోభాయాత్రలని మార్నింగ్ ఈవినింగ్ తిరగడము, భజన చేయడము అలా చాలా బాగా చేశారు. ఇంకా నాకైతే టెంపుల్ వీలు అవ్వలేదు, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది కదా, డ్రాప్ చేయడం పికప్ ఇవన్నీ నేనే కాబట్టి ఇంకా కాలనీలోనే పూజకు అటెండ్ అయ్యాను, ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ అయితే ఇంకా మంచిగా పూజ చేసుకుందాము, ఏమైనా శ్లోకాలు చెప్తామని అనుకున్నాను. ఇంకా మళ్ళీ ట్యూషన్స్ చెప్తాను నేను. ఇంకా ట్యూషన్స్ అయిపోయాక నైట్ కూర్చున్నాము మా పిల్లలు నేను. ఇంకొక హాఫ్ అన్ అవర్ భజన చేస్తూ స్పెండ్ చేసాము. ఇంకా ఈ రోజైతే ఇలా జరిగింది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్కొక్కరుగా ఫస్ట్ బాబు వస్తాడు. ఇంకా బాబు రాగానే ఆయన శ్లోకాలు చెప్పాడు. పాప రాగానే పాప దండం పెట్టుకుంది.
ఇంకా మళ్ళీ ముగ్గురం కలిసి నైట్ ఎయిట్ కల్లా భజన చేసుకున్నాము. ఇంకా పడుకున్నాము. మీరు ఎలా స్పెండ్ చేశారో చెప్పండి.
కౌశికములతం దర్శతన శ్రీవల కల్యోగాలకన కౌశికమునతం దర్శతన సురగుని అనగర సంస్కృతన నావిక నావికలుడు పదన వినియ వినజన మౌరమన వివేవనాతన నందతన యౌసయ్య సునవరుమపన విద్మానిష్ట ప్రియ నరద rama జయ rama జయ జయ మా శ్రీరామ జయ rama జయ rama శ్రీరామ జయ rama జయ జయ rama శ్రీరామ జయ rama జయ జయ rama శ్రీరామ జయ rama జయ జయ rama. ఓం భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకట నమో వెంకటేశాయ. జయ హనుమాన్ జ్ఞాన గుజాకర్ జయ కపీసి లోక rama rama దూతర రంజకమార రంజకమీర పాసిగలోరే మహాదీనం రంగుదాని శాతలవాయో పీతే సాయి జయ కపీసి లోక rama దూత రంజకమార హంజకమార పాసిగలోరే. ఐగిరి నందిని నందిత వేరి విష్ణు వినోదిని నందతుతే భగవతి వేషిని దండక తుమ్మి పూరితు దుమ్మి భగవతి వే భగవతి వేషిని దండక తుమ్మి పూరితు దుమ్మిరి పూరితుతే భగవతి వేషిని దండక తుమ్మి పూరితు దుమ్మిరి భగవతి ఏ భగవతి వేషిని దండక తుమ్మిరి పూరితు దుమ్మి భగవతి ఏ భగవతి వేషిని దండక తుమ్మి పూరితు దుమ్మిరి భగవతి రే.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. హనుమాన్కి
శ్రీరామ జయ rama జయ జయ rama, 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 జయ rama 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 rama, జయ rama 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 rama.
Rama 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 Jaya Rama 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 Ram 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 Ram.
ఎలా ఉందండి మా పూజ? మా లైఫ్ స్టైల్ ఇలానే ఉంటుంది. రోజు అంతగా చెయ్యం కానీ స్పెషల్ డేస్ అప్పుడు పిల్లల్ని ఖచ్చితంగా పూజలో ఇన్వాల్వ్ చేస్తాను. మా బాబుకి సరిగా పలకడం రాదు, కాకపోతే అదే దాంట్లో పాడతాడు. ఇంకేమైనా తప్పులుంటే క్షమించండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you అండి. బాయ్.
రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 రామ.